అంటే ఈ థింకింగ్ ఎప్పటి నుంచి ఇలాగా? లైక్ అంటే ఆడవాళ్ళంటే డెఫినెట్‌గా ఎవరైనా మనల్ని ఏమైనా అన్నారు అంటే ఆ విషయాన్ని గుర్తు చేసుకొని బాధపడి ఎవరు లేని టైంలో కూర్చొని దాని గురించి డిప్రెస్ అయ్యి అలా ఉండేవాళ్ళు చాలా మంది ఉంటూ ఉంటారు.
అలాంటి రోజులు ఎన్నో ఉన్నాయి నాకు.
ఓహ్! ఉన్నాయా?
అలాంటి రోజులు తలడిదిళ్ళు పిల్లోస్ తడిచిపోయిన రోజులు కూడా ఉన్నాయి పక్కన ఏడ్చుకుంటూ.
ఆ! అయ్యో! హ్మ్.
కానీ ఇక అదే కాదుగా, మళ్ళీ తెల్లారిందిగా.
హ్మ్.
రాత్రిపూట అట్టా ఏడుపు వచ్చేసేది, అలా ఏడ్చుకుంటూ ఉండదు, అయిపోయింది ఇక తెల్లారిపోయింది.
హ్మ్.
మళ్ళీ అన్ని మైండ్లో మళ్ళీ కలతలు, మళ్ళీ మొదలు.
మీ యుద్ధం మీతో మొదలు. <chuckles>
ఏది ఏమైనా పిల్లలని ఎదురు తీసుకో, మళ్ళీ ఆ పేరు వచ్చేసిందిగా నాకు.
హ్మ్.
నేను కష్టాలు పడ్డామో నష్టాలు పడ్డామో పైసా దాచానో ఏం చేశానో వాళ్ళు సంపాదించిన దాన్ని చేసి ఇవాళ వాళ్ళు ఈ రేంజ్లో ఉండడానికి కూడా వాళ్ళకి కావాల్సింది వాళ్ళే చేశారు.
అండ్ ఒక స్టేజ్‌లో పిల్లలు కూడా మొత్తం డబ్బులన్నీ తీసుకెళ్ళి భూముల మీద, రియల్ ఎస్టేట్ మీద పెడుతుంటే గొడవ పడేవాళ్ళంట. అమ్మా ఏంటమ్మా అన్నీ తీసుకెళ్ళి.
అంటే అన్న రోజులు ఉన్నాయి, అన్న రోజులు ఉన్నాయి.
ఆ!
కానీ ఇవాళ ఇక అనరు, <laughs> అనరు.
ఇవాళ అసలు వాళ్ళే పెడుతున్నారు కదా! తీసుకెళ్ళి డబ్బులన్నీ. ఆ!
అందుకని ఇక వాళ్ళు నా పిల్లలు అంటే బాగా సిస్టమేటిక్గానే పెంచాను,
హ్మ్. ఈ రోజుకి ఇండస్ట్రీలో ముగ్గురు మీద కూడా చిన్న ఇది లేదు.
సిస్టమేటిక్గానే పెంచాను. లేదు ఎవరికి ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నారంటే సినిమా ఇండస్ట్రీలో బోల్డు మందికి బోల్డు న్యూస్లు వస్తాయి.
హ్మ్. ఎవరికి? అవును.
మా పిల్లలకి ఓ తినేస్తున్నారు, లావైపోయారు పిల్లలు అన్న పేరు వచ్చింది తప్పితే ఇంకెటువంటిది రాలా, అస్సలు రాలా.
హ్మ్. హ్మ్. వాళ్ళ తిండి వాళ్ళు తింటున్నారు. ఏముంది?
అయినా కూడా లావైపోయారు.
<chuckles>
ఈ ఇండస్ట్రీలో పెద్ద ఇది కదా, అదే పెద్ద బ్యాడ్, లావయ్యారంటే బ్యాడ్.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
అవి వచ్చినాయి. సర్లే వాళ్ళు చేసినంతకాలం చేశారు.
హ్మ్.
ఇప్పుడు లావైందంటే మదర్ క్యారెక్టర్స్కి ఇవిడికేం బాధ లేదు.
హ్మ్.
ఆవిడ పెళ్ళయిందా మానేసేసింది సినిమాల్లో.
హ్మ్. అవును.
ఈ లావయ్యి ఈ గోలంతా నాకెందుకు, వాళ్ళన్నా వీళ్ళన్నా అని చెప్పి ఆవిడ మానేసింది.
హ్మ్. అసలు ravali గారు పెళ్ళైన తర్వాత అస్సలు ఎక్కడ మొన్న ఒక్క రోజు అనుకుంటా కృష్ణారెడ్డి గారి బర్త్‌డే ఫంక్షన్.
రాదస్ కనపడదు. బర్త్డేకి వచ్చింది, దానికే rajendra prasad ఏంటి గుండ్రంగా అయిపోయాం అనలా.
బర్త్‌డే. ఆ!
నా వేవర్స్ ఎంతమంది అడిగారు, ఏంటి rajendra prasad గారు అంటే ravali గారిని మీరేమన్నా ఏమంటాం అమ్మా, ఒక ఇండస్ట్రీలో ఉన్నాం కదా, ఆ తోడు నీడలాగా ఉంటాం అంతా జోకులుగా కూడా అంటారు, అవన్నీ పట్టించుకోమని.
హ్మ్. అవును. అంటే ఆయన కంటే ఆవిడ చాలా చిన్నది.
ఆయన సినిమాల్లోనే ఫస్ట్ ఫస్టే అలీబాబా అడ్డజన్ దొంగలు, అందుకని అవన్నీ ఏముండదు.
ఆల్‌మోస్ట్. అవునవును. అవునవును. <chuckles> అవును. సో, ravali గారు అంటే క్యూట్‌గా ఉండేవాళ్ళసలు. ఆ పెళ్లి సందడిలో గాని, వినోదంలో గానివ్వండి, sv krishna reddy గారు, రాఘవేంద్రరావు గారు. రాఘవేంద్రరావు గారే కదా ఫస్ట్ ఇంట్రొడ్యూస్ చేసింది ravali గారిని?
కాదు, ఈవీవి సత్యనారాయణ గారు అలీబాబా అరడజన్ దొంగలు.
ఆ! ఈవీవి సత్యనారాయణ గారా? ఆ! 'ఆలీబాబా అరడజన్ దొంగలు' rajendra prasad గారే కదా హీరో?
అవును అవును.
కానీ అసలు బ్రేకొచ్చింది అంటే పెళ్లి సందడి.
పెళ్లి సందడే.
పెళ్లి సందడి తర్వాత అసలు నాకు తెలిసి
పెళ్లి సందడి ముందే ఒకటి రిలీజ్ అయింది, అది 175 days, Dasari నారాయణరావు గారిది, ఒరే రిక్షా.
ఏ సినిమా? ఏ ఒరే రిక్షానా?
తనే
ఆర్. నారాయణమూర్తి గారికి వైఫ్‌గా చేశారు కదా! రైట్. రైట్.
అదే ఫస్ట్ రిలీజ్ అయింది అసలు.
కానీ అసలు అందులో ravali గారిని గుర్తుపట్టడం కష్టం.
పట్టరు, వితౌట్ మేకప్, లంగా బొనీలు అయ్యో ఉంటాయి, అవి ఉండేది.
ఎందుకంటే వితౌట్ మేకప్. లంగావోణీలు అంటే కొంచెం డిఫరెంట్‌గా కనబడతారు ఆవిడ అందులో.
అవును, ఇదైతే అందంగా ఉందా చేశారు.
కానీ అసలు ఆ పెళ్లి సందడిలో ఆవిడ అందం, ఆ లంగా ఓణీలు, ఆ జడ, అసలు అంటే అక్కడ బాంబే హీరోయిన్ దీప్తి భట్నాగర్ గారు ఉన్నా గానీ, అసలు ఈవిడకొచ్చినంత క్రేజ్ ఆవిడకి రాలేదేమో అనిపిస్తది.
<laughs> ఆ సాంగ్ ఒకటి బాగా. అవునవును అవునవును.
ఎందుకంటే ఆ కట్టు, బొట్టు అసలు రాఘవేంద్రరావు గారు ఒక హీరోయిన్‌ని ఎలా చూపించాలో ravali గారిలో అసలు మొత్తం చూపించారు.
బాగా చూపించారు.
అండ్ ఆనాటికి ఈనాటికి అసలు ఆ మా పెరటి జామ చెట్టు.
అదే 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 లైఫ్ ఆవిడికి, అదే లైఫ్.
అదే. అవును.
ఆ జామ చెట్టు పాట ఒకటి,
జామ చెట్టు పాట. అది అక్కా పాట.
అక్క ఎవడే బావ అతగాడు అనే పాట ఒకటి, ఇవన్నీ హిట్.
ఆ! అవునవును.
అసలు ఆ సినిమానే భయంకర హిట్ కదా.
అయితే ఇక్కడ నేను ఇంతకుముందు విజయ్ గారిని కూడా అడిగాను. నేను మిమ్మల్ని కూడా అడుగుతా ఈ టైంలో. లైక్ అంటే అప్పట్లో శ్రీకాంత్ గారి గురించి, ravali గారి గురించి చాలా రూమర్స్ క్రియేట్ అయినాయి. వాళ్ళిద్దరు పెళ్లి కూడా చేసుకుంటున్నారు అని.
అదే ఎందుకు వచ్చినాయో తెలీదు.
<laughs> అంటే అక్కడ ఏమయ్యేదంటే లైక్ ఇద్దరు కూడా వినోదం చేశారు, ఇది చేశారు. అండ్ వాళ్ళిద్దరు కాంబినేషన్‌లో హిట్స్ పడ్డాయి.
పడ్డాయి కదా.
అప్పట్లో ఏంటంటే స్వాతి వీక్లీస్ మాత్రమే వచ్చాయి. అండ్ కొన్ని న్యూస్ పేపర్స్‌లో వాటిల్లో ఏంటంటే శ్రీకాంత్ ravali త్వరలో జంట కాబోతున్న శ్రీకాంత్ ravali అని చెప్పి అలా అనేవాళ్ళు. అండ్ ఊళ్ళల్లో అరుగుల మీద కూర్చొని ఆంటీలందరూ చిట్ చాట్ చేసుకునేటప్పుడు ఏంటి 2 సినిమాలు తీయగానే ఏ వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటున్నారంట అని చెప్పేసేసి అలా
అది మూడో సినిమాకి. మూడోది కూడా గమ్యం, అతను లేట్ చేశాడు, లేకపోతే అది కూడా భయంకర హిట్ సినిమా.
ఆ!
మూడో సినిమా గమ్యం, అది కూడా లేట్ చేసేసుకున్నాడు అబ్బాయి.
ఓకే. హ్మ్.
కానీ అలా అనుకునేవారంట, మా అబ్బాయి ఎదురుకుండా ఉంటే కూడా ఒరేయ్ నువ్వు అవతలకి వెళ్ళరా, ఏదైనా సీన్ చేయాలంటే కూడా రవళితో విజయ్ ఉంటే లొకేషన్లో ఒరే నువ్వు అవతల పోరా బాబు నేను సీన్ చేయాలన్నంత సిగ్గు అబ్బాయికి రవళితో.
ఆహా!
ooha లవ్ చేస్తున్నాడు కదా అప్పుడు.
ఆ! అవునవును.
వీళ్ళు గమ్యానికి గోవా వెళ్ళారు, గోవాలో షూటింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
గోవా వెళ్ళినప్పుడు ఈ సీన్లు ఉన్నాయంట, జిమ్ చేసే ఉన్నాయి ఆ సినిమాలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ooha ooha అనేవాడంట.
హ్మ్.
అది ఏదో ఊ అంటారు కదా, దాని ooha ooha అంటే ఒకటే నవ్వు అంట మళ్ళీ అని.
ఆ! ఆ! <laughs>
అప్పుడు డైరెక్టర్ గారు కూడా అనేవాడు, బాబు అది ఆపరు బాబు ఆపండి నాయనా అది ఇది అని.
ఆ! <laughs>
ఊహతో మాట్లాడాలంటే ravali ఫోన్ చేయాలి ఊహకి.
హ్మ్. ఓకే. ఆ!
వాళ్ళ అమ్మతో ఉంటుంది కదా ooha, వాళ్ళ అమ్మ ఉంటుంది కదా కూడా.
ఆ! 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 ఆ!
ఇప్పుడు ఈ అబ్బాయి మాట్లాడాలి శ్రీకాంత్, అప్పుడు రవళిని తీసుకెళ్ళి ఫోన్ చేయిస్తాడు.
ఆ! ఆ! ఓకే. వీళ్ళిద్దరు మంచి బెస్ట్ ఫ్రెండ్స్. విజయ్ గారు అన్ను శ్రీకాంత్ గారు కూడా మంచి క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరు.
శ్రీకాంత్ బాగా ఫ్రెండ్స్.
అవునవును.
ఇప్పుడు ఇది ఇలా కూడా ఈ సినిమాలకు వచ్చాక వీళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్ అయిపోయారు.
హ్మ్.
అప్పుడు ఇది ఫోన్ చేసి ఊహకి నేను రవళిని మాట్లాడుతున్నాను ఆంటీ అని చెప్తే అప్పుడు ఆ అమ్మాయి వస్తే ఈవిడ తప్పుకుని ఆయనకి ఇచ్చేదన్నమాట ఫోను.
హ్మ్. హ్మ్. ఓకే. వాళ్ళ లవ్ ట్రాక్‌కి ఈవిడ హెల్ప్ గూడా ఉందా?
ఉంది
<laughs> ఓకే. ఆ!
అలా మరి స్ట్రైట్గా అబ్బాయి అంటే ఫోన్ ఇవ్వకపోతే వాళ్ళమ్మ.
సూపర్. ఆ! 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 ఓకే.
అందుకని
వీళ్ళ లవ్ ట్రాక్ వాళ్ళ ఇంట్లో తెలీదా? ooha గారి ఇంట్లో?
తర్వాత తర్వాత తెలిసింది.
హ్మ్. ఓకే.
స్టార్టింగ్ పీరియడ్లో కొంచెం ఓ నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడు ravali అని ఇచ్చేవాడు, చేయించేవాడు అట్ట.
ఓకే. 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 హ్మ్. బావుంది. అంటే అదే యాక్చువల్‌గా అసలు అప్పట్లో అందరూ గూడా అప్పుడు నేను చిన్నదాన్ని ఆ టైంలో ఇలానే అనేవాళ్ళు. శ్రీకాంత్ ravali పెళ్ళంట అది ఇది అని చెప్పి. సడెన్‌గా కట్ చేస్తే ravali గారు లేరక్కడ పిక్చర్‌లో శ్రీకాంత్ ooha మ్యారేజ్ అని చెప్పేసి వచ్చేసింది. అది ఒక వండర్ అప్పట్లో. ఏమైంది వీళ్ళిద్దరికి? వీళ్ళిద్దరికి ఎందుకు బ్రేకప్ అయిపోయింది? ఇంకిప్పుడు ఇంత సోషల్ మీడియా అప్పుడు లేదు కాబట్టి గానీ, లేకపోతే ఎవ్వరిష్టం వచ్చినట్లు వాళ్ళు రాసి పడేసేవాళ్ళు.
అదే అదే వాళ్ళు మాట్లాడుకునే వాళ్ళే. అవునవును.
ఆ తర్వాత తర్వాత తెలిసింది నాకు. మా ఆడపడుచులో ఎవరో ఊళ్ళోంచి వచ్చి, వదిన అలా రవళికి శ్రీకాంత్కి పెళ్ళి అది ఇది అన్నారు వదిన, మరి ఊహం చేసుకున్నాడు పెళ్ళి ఎప్పుడు, ఎవరు వాళ్ళు ఏమీ లేదే, వాళ్ళకి సంబంధాలు లేవేమి అన్నా నేను. అయ్యో అట్లా అనుకుంటున్నారు బయట.
అవును, అది అనుకోవడం నిజమే. అప్పుడు అందరూ అనుకున్నారు వీళ్ళిద్దరూ లవ్ లో ఉన్నారు అని చెప్పేసి.
అన్నారు. <laughs>
మేబీ అంటే ఒక 2 హిట్స్ పడగానే ఆటోమేటిక్ గా అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా కానీ, ఇప్పుడు బాగా తగ్గిపోయింది. కానీ ఇది అప్పట్లో హిట్స్ పడగానే ఫస్ట్ వచ్చిన మాట ఇండస్ట్రీలో మీరే ఉన్నారు, మీకే బాగా తెలియాలి ఇలాంటివన్నీ
అనుకుంటారు. కానీ ముందు ముఖ్యంగా నేను చెప్పాలంటే మా పిల్లలు అంత స్పీడ్గా లవ్లో పడతాకలేదు.
ఎందుకు?
జీవితంలో సెటిల్ అవ్వాలి కదా.
ఓకే, ఆ ఏజ్ లో అంత
ఏజ్ ఏముందా, అప్పటికే అప్పుడు సినిమాలు రాగానే సెటిల్ అయిపోతారా?
నో నో, సెటిల్ అవ్వడం కాదు, అప్పటికి సెటిల్ అవ్వడం దాని మీద అంత థాట్ ఉండదు కదా.
లవ్వులంటే అక్కర్లేదు. అదే నేను చెప్తున్నాను పెంపకాన్ని గురించి.
ఓకే,
లవ్వులకి అంత లవ్వులు చేయకూడదు.
ఓకే,
మనం వచ్చింది పోద్ది లవ్వులు చేస్తే.
అవునా?
మనం ఏం పెట్టుకున్నాం మైండ్లో, సెటిల్ అవ్వాలి కదా. సెటిల్ అవ్వాలి, మంచి పేరు రావాలి. పెళ్లి సందడిలో పేరు వచ్చేసింది, వినోదంలో పేరు వచ్చేసింది, ఇక పెళ్లి చేసేసుకుందాం, అవన్నీ లవ్వులు అనేది ఎప్పుడు లేదే.
అరేంజ్డ్ మ్యారేజే కదా?
అరేంజ్డ్దే.
ఓకే, అండ్ వీళ్ళిద్దరిది మరి లవ్ మ్యారేజే అని విన్నాను.
ఎవరిద్దరిది?
హరితక్కది జాకీ గారు.
ఇదే అంటారు ఇక వాళ్ళిద్దరూ ఒకే సీరియల్, ఇదే సినిమాలాగానే అది కూడా.
అవునా?
వాళ్ళిద్దరూ ఒకే సీరియల్ చేశారు. ఆవిడ అప్పుడే స్టార్ట్ అయింది హైదరాబాద్ వచ్చి సంఘర్షణ అనుకుంటా, దానికి స్టార్ట్ అయింది.
సంఘర్షణ. సంఘర్షణ సెకండ్ ఫస్ట్ వైఫ్ చనిపోతే సెకండ్ మ్యారేజ్
స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన అసలు మేమే కదిపాం దాని మైండ్లోకి. ఒకవేళ వచ్చినా కూడా అది కూడా మేమే కదిపాం.
ఓ,
ఈ అబ్బాయి బాగానే ఉన్నాడు, విజయ్ ఫ్రెండే జాకీ.
ఓకే ఓకే ఓకే, ఆహా,
ముందే ఈ అబ్బాయి బాగానే ఉన్నాడు కదా, ఏమిట్లు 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 అంటే ఒకటి అలవాటు అయితే వచ్చింది మరి అప్పుడు.
<laughs>
ఏమిట్లు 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 వాళ్ళు అంటే ఇది కాపులే ఫలానా తోటవారు అది ఇది అని చెప్పారు. ఓ కాపులే అంట, కాపులంటే మళ్ళీ ఊరేగాం.
ఓకే. ఆ! <chuckles>
ఇక బాగానే ఉన్నాడు కాపులంట, ఇంకేముంది ప్రాబ్లము, చూస్తున్నాము కాబట్టి మేము అనుకుంటూ ఉండేవాళ్ళం, బాగుంటుందా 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 బాగుంటుందేమో బాగుంటుందేమో అన్నట్టు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అప్పుడు అబ్బాయి ఎలా అంటాడని దేవుడిని అడగటం మొదలుపెట్టాం.
హుహు. హ్మ్.
లొకేషన్లో ఎలా ఉంటాడు అది ఇది అని.
హ్మ్.
బాగానే ఉంటాడు, ఆడాలంటే గౌరవంగానే ఉంటాడు అది.
హ్మ్.
ఓకే, అక్కడి నుంచి అలా అసలు కదిపింది కూడా నేనే.
అసలు నిజంగా టీవీ ఇండస్ట్రీలో కొంత అంటే తక్కువగా లిమిటెడ్ ఎడిషన్ అన్నట్టు ఉంటారు. వండర్‌ఫుల్ కపుల్ కొంతమంది.
అవును,
అందులో నంబర్ 1 ప్లేస్‌లో వీళ్ళిద్దరు మాత్రం ఎప్పుడూ ఉంటారు.
ఉంటారు ఉంటారు ఉంటారు.
హరితక్క, జాకీ గారు. అసలు what a couple అన్నట్టు ఉంటారు ఇద్దరు కూడా.
అవునవును.
<laughs> సూపర్ అసలు చాలా బావుంటారు ఆ పెయిర్.
అది అది కూడా, ఇది కూడా ఒక రకంగా నా అదృష్టమే.
హ్మ్.
ఇప్పుడు ఆడపిల్లల్ని ఇస్తాం, బాగా చూసుకునే అల్లుడు వస్తే మనకు ఆ సమస్య లేదు.
హ్మ్. అస్సలు లేదు.
ఇక నాకు ఎటువంటి బాధ లేదు నా మైండ్లో.
అంటే కూతుళ్ళిద్దరితో ఎప్పుడైనా చెప్తారా? అక్కడ కూడా మన డామినేషనేనా అని చెప్పేసంటారా?
అదేమి అన్నగాని వాళ్ళు బాగా చూసుకునే వాళ్ళే దొరికారు ఇద్దరికి కూడా.
<laughs> ఓకే. హ్మ్.
అందుకని నాకేమీ టెన్షన్ లేదు.
హ్మ్.
ఓకే.
డామినేషన్ చేయమని కూడా చెప్పను అట్లా. అలా
అంటే వీళ్ళు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.